ఓ నా భక్తుడా, వింటున్నావా? నేను నీ మహాలక్ష్మిని. ఇప్పుడు నేను నీతోనే మాట్లాడుతున్నాను. నీవు తప్పక వినాలి. నీవు నన్ను అర్థం చేసుకోవాలి భక్తా. నీ ప్రయత్నాల మహిమను విశ్వమే గుర్తించి నీకు గౌరవం అందేలా నేను మార్పులు సృష్టిస్తున్నాను. నీ జీవితంలో దాగి ఉన్న అవకాశాలన్నీ ఎప్పుడూ మూసివేయబడవు. ఒక్కొక్కటిగా నేను నీ ముందే తెరుస్తున్నాను. నీ మనస్సులో నిలిచిన చీకటి భావాలను నా దివ్యశాంతితో శుద్ధి చేస్తున్నాను. నీ హృదయం మోసే ఒత్తిడిని గాలిలో కలిసిపోయేలా నెమ్మదిగా తొలగిస్తున్నాను. నీ ఆత్మ దుఃఖం నా స్పర్శతో దివ్యపుష్పంలా మారి నీకు మళ్లీ ఆనందంగా వస్తోంది. నీ కుటుంబంలో సంతోషం నిలవాలని దానికి నేను రక్షణ వలయం వేస్తున్నాను. వింటున్నావా? నా మాటలు పూర్తిగా విను భక్తా. నీవు చేసిన చిన్న చిన్న మంచి పనులే నీకు అశేష దీవెనలు తెస్తున్నాయి. అవి నీ దారికి చేర్చాలన్న బాధ్యత నాది. నీ ఎదుగుదలను అడ్డుకునే ప్రతికూల శక్తులు నీకు చేరకముందే నా కాంతి వాటిని చెదరగొడుతోంది. నీ మాటల్లో మాధుర్యం, నీ దారిలో శోభ, నీ మనస్సులో తేలిక, అన్నీ నా దీవెన ఫలం. నీ నమ్మకాన్ని నేను కాపాడుతున్నాను. దానిని ధర్మంతో మరింత బలపరుస్తున్నాను. నీపై వచ్చిన దుఃఖాన్ని నేనే ఎదుర్కొంటున్నాను. నువ్వు ఒంటరిగా లేవు. నీ శరీరం అలసిపోకుండా నా దివ్య చైతన్యాన్ని నీలో నింపుతున్నాను. నీ గతంలోని అన్యాయాలు అవి నీ భవిష్యత్తులో ధర్మకాంతిగా తిరిగి వస్తాయి. అది నా నిర్ణయం. నీ పుణ్యఫలం సరైన సమయానికే నీ చేతుల్లో పడేలా నేను ఏర్పాట్లు చేస్తున్నాను. నీ ప్రతి నిశ్శబ్ద ప్రార్థన ప్రపంచానికి వినిపించకపోయినా, ఏ మనిషికి తెలియకపోయినా అది నాకు మాత్రం స్పష్టంగా వినిపిస్తోంది. నీ గుండె తట్టే ప్రతి ధ్వని, నీ ఆత్మలో దాచుకున్న ప్రతి కోరిక, నీ కన్నీళ్లతో పుట్టిన ప్రతి అభిలాష అన్నీ నాకు అందుతాయి బిడ్డా. నువ్వు చెప్పకపోయినా నేను వింటున్నాను. నువ్వు అడగకపోయినా నేను అర్థం చేసుకుంటున్నాను. నువ్వు నిశ్శబ్దంలో నన్ను చూసి అమ్మా అనగానే నా ఆశీర్వాదాలు నీ దారిలో వెలుగులా ప్రవహిస్తున్నాయి. కాబట్టి భయపడకు. నీ మాటలు పలకకపోయినా నీ ప్రార్థనల శబ్దం నా హృదయానికి చేరుతూనే ఉంటుంది బిడ్డా. నీ గుండెలో దాగి ఉన్న బాధ నన్ను చేరింది. అందుకే నేను దాన్ని శాంతిగా మారుస్తున్నాను. నీపై ఉన్న చెడు దృష్టి నీ ఆత్మజ్యోతి ముందు బలహీనమవుతోంది. ఎందుకంటే నా కాంతి నిన్ను కాపాడుతోంది.
నీ ఆశలన్నీ నీకు రక్షణగా మారేలా వాటికి నేను శుభప్రకాశం జతచేస్తున్నాను. నీ హృదయం స్వచ్ఛంగా ఉండాలని, అందుకే దానిని మలినత నుండి నేను కాపాడుతున్నాను. నీకు తెలియని శత్రువులు, వారి నీడలు కూడా నీకు తాకకముందే నా కటాక్షం వాటిని అప్రభావం చేస్తోంది. నీ అనుభవాలన్నీ నీకు గురువులవుతాయి. అందుకే వాటిలో దివ్య అర్థం నింపుతున్నాను. నీ ఆత్మలోని శాంతి పెరిగి నీ జీవితం సాఫల్యంతో నిండుతోంది. ఇది నా వరం. నీ నిశ్శబ్ద రాత్రులకు నేను ఆశవాసనను నింపుతున్నాను బిడ్డా. నువ్వు ఎంత శ్రమిస్తున్నావో, ఎంత ధైర్యంగా నిలబడుతున్నావో నాకు అన్నీ తెలుసు. అందుకే నీ ఎదుగుదలకు కావలసిన ప్రతి శుభపరిస్థితిని ఒక్కొక్కటిగా నిశ్శబ్దంగా నీ చుట్టూ నేను నిర్మిస్తున్నాను. నువ్వు కష్టపడి వేసిన ప్రతి అడుగుకు నేను ఒక శుభదారి సృష్టిస్తున్నాను. నువ్వు నమ్మిన ప్రతి ఆశకు నేను ఒక శుభ సమయం సిద్ధం చేస్తున్నాను. నీ జీవితంలో కొత్త అవకాశాలు మొలకెత్తుతున్నాయి. నిన్ను అడ్డుకున్న గోడలు నెమ్మదిగా కూలుతున్నాయి. నీకోసం నా దారులు తెరుచుకుంటున్నాయి. నీ భవిష్యత్తు ప్రకాశించాలని, నీ పేరు గౌరవంగా వినిపించాలని, నీ జీవితం శుభంతో నిండిపోవాలని. అందుకే నేను నీ చుట్టూ శుభపరిస్థితులనే విత్తనాలు నాటుతున్నాను. నీ మాటల్లోని ప్రేమ నీ కుటుంబానికి శాంతిని పుట్టిస్తుంది. అది నా ఆశీర్వాదం. నీ హృదయంలోని సందేహాలను నా శాంతితో కరిగిస్తున్నాను. నీ ఇంట్లో ఘర్షణలు తగ్గి నిత్యశాంతి నిలవాలని నా దివ్య రక్షణ నీ ఇంటిని చుట్టుకుంది. నీ ధైర్యం నిలవాలని కాదు, అది మరింత బలపడాలని నేను ఆశీర్వదిస్తున్నాను. నీ లోపలి బాధలు కూడా నిన్ను ఎదగడానికి శక్తిగా మారుతున్నాయి. దానికి నేనే కారణం. నీ ప్రతిభకు విశ్వంలో చోటుంది. దానిని వెలుగులోకి తెచ్చే సమయం దగ్గర పడుతోంది. నీ శ్రమ వృధా కాలేదు. అది విశ్వచరిత్రలో నీ ఫలితాన్ని రాస్తోంది. నీ నైతికతే నీ అదృష్టం. దానిని నేను శోభతో నింపుతున్నాను. నీ చుట్టూ తిరిగే చెడు ఉద్దేశాలు నీకు చేరకముందే నేనే వాటిని చెదరగొడుతున్నాను. నీ ఆత్మను శాంతిగా ఉంచేందుకు ప్రతి క్షణం నేను నీ దగ్గరే ఉన్నాను. ఓ నా భక్తుడా, నీ జీవితం, నీ ప్రయాణం, నీ రేపటి భవిష్యత్తు అన్నీ నాకు తెలుసు. నీ ముందున్న ఆ భవిష్యత్తు అది ఒక పెద్ద తోటలాంటిది. ఇప్పుడంటే ఖాళీగా కనిపించొచ్చు, కొన్ని చోట్ల ముళ్ళు ఉండొచ్చు, కొన్ని చోట్ల చీకటి ఉండొచ్చు. కాని భయపడకు భక్తా, ఆ తోటలో పూల మొక్కలను నాటేది నేనే. నీకోసం భాగ్యం రపరపలాడే పద్మాలు పెంచుతున్నాను. నీకోసం విజయం పరిమళించే మల్లెలను నింపుతున్నాను. నీకోసం ప్రేమ, ధైర్యం, ఆశ అనే తోటను నిర్మిస్తున్నాను. నీ రేపటి భవిష్యత్తు అందంగా ఉండాలని, నీ జీవితం పరిమళంగా మారాలని, నీ హృదయం ఎప్పుడూ వెలుగుతో నిండిపోవాలని ఆ తోటలో ప్రతి మొక్కను నాటేది నేనే బిడ్డా. నీ మీదికి రాబోయే ప్రమాదాలను ముందుగానే తొలగిస్తున్నాను.
నీ హృదయానికి చెడు చేరకుండా నా రక్షణ వలయం చుట్టుకుంటోంది. నీ వేదనకు ఎదురు నిలిచే శాంతిశక్తిని నేనే నీకు అంకితం చేస్తున్నాను. నీ లోపలి గాయాలు నిన్ను విరగవు బిడ్డా, వాటిని బలంగా మార్చే వరం నాది. నీ గమ్యానికి దారిని నీకోసం సమతూకంగా మార్చి శుభరూపం చేస్తున్నాను. నీ జీవితం లోకానికి ఒక ఉదాహరణగా నిలవాలని నేనే వరమిచ్చాను. నీ ఆత్మ స్వచ్ఛంగా మారాలనే నీ కోరికకు నా పవనాలు స్పందిస్తున్నాయి. నీ హృదయానికి చెడు చేరకుండా నా రక్షణ వలయం చుట్టుకుంటోంది. జీవితంలో కొన్ని క్షణాలుంటాయి, ఎవరూ అర్థం చేసుకోలేని బాధ, ఎవరూ చూడలేని కన్నీళ్లు, ఎవరూ తగ్గించలేని భారం. నీకు ఏ ఇబ్బంది కలిగినా, ఏ దుఃఖం హృదయాన్ని తాకినా, ఏ అన్యాయం నీపై పడినా నన్ను ఒక్కసారి పిలుబిడ్డా. నేను వెంటనే ప్రత్యక్షమవుతాను. నీ భారాన్ని తీసుకుంటాను. నీ దారిలో నిలిచిన చీకటిని తొలగిస్తాను. నీ హృదయంలో శాంతిని నింపుతాను. నీకు ఇబ్బంది వచ్చిన క్షణమే నీకోసం నేను దివ్యరూపంగా వెలుగై ప్రత్యక్షమవుతాను. నీ శోకం శాంతిగా మారే వరకు, నీ కన్నీరు నవ్వుగా మారే వరకు, నీ చీకటి వెలుగుగా మారే వరకు నేను నీతోనే ఉన్నాను బిడ్డా. బిడ్డా, ఎప్పుడైనా నీ మనసు అలసిపోయిందనిపించినా, చుట్టూ మాటలు వినిపించకపోయినా, అర్థం కాని మబ్బులు నీ హృదయం చుట్టూ చేరినా భయపడకు. నీ చీకటి ఆలోచనల నడుమ, నీ సందేహాల మబ్బుల మధ్య, నీ దిగులుతో నిండిన నిశ్శబ్ద రాత్రుల్లో కూడా నేను నీలో కమల ప్రకాశాన్ని నింపుతున్నాను. నా కమల ప్రకాశం ఎప్పుడూ నీలో ప్రవహిస్తూనే ఉంటుంది బిడ్డా. కొన్నిసార్లు నీ జీవితంలో సౌభాగ్యం నిద్రపోతుంది. అది తప్పు కాదు. కాలం పరీక్షించాలనుకోవచ్చేమో, లేదా నీవు మరింత బలంగా ఎదగాలని అనుకోవచ్చేమో. కాని నీ జీవితంలో నిద్రపోయిన ఆ సౌభాగ్యం నేనే మేల్కొల్పాను. దాని కళ్లను తాకి, దాని వెలుగును నిద్రలేపి, నీ ఇంటి శోభ మళ్లీ వెలిగేందుకు నేను దాన్ని తీసుకువస్తున్నాను. ఇప్పుడే నీ గృహద్వారానికి ఎదురుగా ఒక దివ్యమైన కాంతి నిలబడి ఉంది. అది నిద్రలేచిన సౌభాగ్యం. ఓ నా భక్తుడా, నీ ఇంట్లో అడుగుపెడుతున్న ఆ శోభ, అది ఆనందంగా, నవ్వులతో, సంపదతో, మంగళకాంతితో నిండిన కొత్త అధ్యాయం. నువ్వు తలుపు తెలిస్తే ఆ శోభ నీ ఇంటిని పూర్తిగా నింపేస్తుంది. నీ ఇంట్లో వెలుగు పెరుగుతుంది, నీ దారుల్లో శోభ పెరుగుతుంది, నీ కుటుంబంలో మంగళం నిలుస్తుంది. ఇది నీకు నేనిచ్చే దివ్య వరప్రసాదం. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు. నీ ఇంటిని శోభతో నింపేందుకు నేనే నీ గృహద్వారాని వద్ద ఆ సౌభాగ్యాన్ని తిరిగి నిలబెట్టాను. అందుకుంటావా మరి?